ఎంపీపీ మేడం గారికి, జెడ్పీటీసీ సభ్యులకు, గౌరవ ఎంపీటీసీ సభ్యులకు, గౌరవ సర్పంచ్లకు, మీడియా మిత్రులకు, మండల స్థాయి అధికారులకు అందరికీ నమస్కారము. మా విద్యాశాఖకు సంబంధించి గత సంవత్సరం అంటే మొన్న టెన్త్ క్లాస్ రిజల్ట్లో రెండు వందల తొంభై ఏడు మంది మన మండలం నుంచి ప్రభుత్వ పాఠశాల నుంచి విద్యార్థులు హాజరు కాగా రెండు వందల డెబ్బై ఐదు మంది అంటే ninety three percent tenth class ఉత్తీర్ణత సాధించారు. అదేవిధంగా రెండు స్కూళ్ళు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ సాధించాయి. ఒకటి జెడ్పిహెచ్ఎస్ కుమ్మరకొండూరు, రెండు కేజీబీవి కలిగిరి. కేజీబీవి కలిగిరి నుంచి ఈ జిల్లాలో అంటే కేజీబీవి కలిగిరి కేజీబీవి స్కూల్లో జిల్లాలో ఫస్ట్, సెకండ్, థర్డ్ మన కలిగిరి కేజీబీవి స్కూల్లోనే వచ్చాయి. జిల్లా స్థాయిలో కేజీబీవి స్కూల్లో జిల్లా ఫస్ట్, సెకండ్, థర్డ్ మన కేజీబీవి నుంచి రావడం జరిగింది. అదేవిధంగా మన ఉదయగిరి నియోజకవర్గంలో చూస్తే ఉదయగిరి నియోజకవర్గంలో చూస్తే మన మండలం కలిగిరి మండలమే టెన్త్ క్లాస్ రిజల్ట్లో టాప్లో ఉంది. రిజల్ట్ నైంటీ త్రీ పర్సెంట్లో కలిగిరి మండలమే. మొన్న DO గారు వచ్చి మన టెన్త్ క్లాస్ రిజల్ట్ మీద రివ్యూ మీటింగ్ పెట్టినప్పుడు మన జిల్లా మన ఉదయగిరి నియోజకవర్గంలో మన మండలమే మొదటి స్థానంలో నిలిచింది. అదేవిధంగా సిద్ధనకొండూరు హై స్కూల్ నుంచి వి ధనుష్ అనే విద్యార్థి ఐదు వందల ఎనభై తొమ్మిది మార్కులతో మన ఉదయగిరి నియోజకవర్గంలో రెండో స్థానంలో నిలిచాడు. టెన్త్ క్లాస్ రిజల్ట్లో అయితే మనమే మొదటి స్థానంలో ఉన్నాము. ఇండివిజువల్గా విద్యార్థుల యొక్క పెర్ఫార్మెన్స్లో అయితే ఐదు వందల ఎనభై తొమ్మిది మార్కులతో మనము కలిగిరి మండలం నుంచి సిద్ధనకొండూరు హై స్కూల్ రెండో స్థానంలో నిలిచింది. అదేవిధంగా మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారంతో ఆల్బెండజోల్ టాబ్లెట్స్తో విజయవంతంగా మనము పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా మనకి మధ్యాహ్న భోజనం జరుగుతూ ఉంది. అది ఈ మధ్య పేరు మార్చాము. డొక్కా సీతమ్మ అనే మన గౌరవ విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు ఒక గొప్ప వ్యక్తి పేరు పెట్టడం జరిగింది. అందరూ తెలుసుకోవాలని చెప్తున్నాను. ఆమె గురించి తెలుసుంటే తెలుసుకోండి. డొక్కా సీతమ్మ అనే పేరు ఎందుకు పెట్టారంటే ఆమె గోదావరి జిల్లాకు చెందిన ఆమె. ఆ గోదావరి జిల్లాలో ఎప్పుడు వరదలు వస్తూ ఉంటాయి. ఆ వరద ప్రాంతంలో ఈ వరదలకు వచ్చిన అంటే వరద బాధితులు వాళ్ళందరికీ ఏ రోజు ఎంతమంది వచ్చినా కానీ భోజనం లేదు అనకుండా ఆమె భోజనం ఏర్పాటు చేసేవాళ్ళు ఆమె సొంత నిధులతో. అందుకని అంత గొప్ప ఆమె పేరు ఉంచాలని చెప్పేసి మనకి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అనేది మనకి పేరు మార్చడం జరిగింది. అదేవిధంగా మన మండలంలో మధ్యాహ్న భోజనానికి ఏ రోజైనా రైస్ అలాట్మెంట్ కాకపోతే గౌరవ తహసీల్దార్ గారు వెంటనే స్పందించి, నేను చెప్పంగానే వెంటనే స్పందించి డీలర్తో మాట్లాడి బియ్యం ఇప్పించడం జరిగింది. వారికి ఈ మన విద్యాశాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటాను. అదేవిధంగా మన ఎంపీడీఓ గారు నేను బడికి పోతా ప్రోగ్రాం కార్యక్రమం కానీ, ఏ విద్యాశాఖకు సంబంధించిన ఏ కార్యక్రమం కానీ ఉన్నా కానీ వెంటనే స్పందించి ఆయన కూడా దాంట్లో హాజరయ్యి ఎప్పుడు అన్నిటికీ విజయవంతం కావడానికి సహకరించారు. అదేవిధంగా మీడియా సోదరులు కూడా ఎప్పుడు కూడా విద్యాశాఖకు సంబంధించి ఏదైనా కూడా మేము అడిగితే వెంటనే వాళ్ళు స్పందించి వారి సహకారం కూడా అందించడం జరిగింది. విద్యా ఆ విధంగా మీడియా సోదరులకు కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా అదేవిధంగా మిగిలిన సర్పంచులు కూడా, ప్రతి గ్రామంలో సర్పంచులు కూడా, మన పోలంపాడు సర్పంచ్ గారు, ఈ విధంగా అందరూ కూడా నాకు సహకరించున్నారు. మీరందరూ సహకారం ఇదే విధంగా కొనసాగుతుంది.